పి. గన్నవరం టీడీపీ అభ్యర్థిపై ముదురుతోంది వివాదము. సరిపెల్ల రాజేష్ అభ్యర్థిత్వంపై బ్రాహ్మణ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. బ్రాహ్మణులను కించపరిచిన రాజేష్కి టికెట్ ఎలా ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. బ్రాహ్మణులను ఓట్లు అడిగే హక్కును చంద్రబాబు కోల్పోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజేష్కి టికెట్ ఇచ్చినందుకు బాబు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పి. గన్నవరం టీడీపీ అభ్యర్థికి వ్యతిరేకంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఇటు తెలుగుదేశం అటు జనసేనలో నిరసనలు భగ్గుమంటున్నాయి. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి సరిపెల్ల రాజేష్ను మార్చాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ గొడవలోకి కొత్తగా కుల సంఘాలు ఎంటర్ అవ్వడంతో వివాదం మరో మలుపు తిరిగింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
P. Gannavaram TDP అభ్యర్థి సరిపెల్ల రాజేష్కి వ్యతిరేకంగా మీడియా ముందుకొచ్చాయి బ్రాహ్మణ సంఘాలు. సరిపెల్ల రాజేష్పై ఒక రేంజ్లో విరుచుకుపడ్డారు బ్రాహ్మణ నేతలు. బ్రాహ్మణులను కించపరిచిన రాజేష్కి టికెట్ ఎలా ఇస్తారంటూ చంద్రబాబుకు ప్రశ్నలు సంధించారు. బ్రాహ్మణ అమ్మాయిల్ని ప్రేమించి పెళ్లిళ్లు చేసుకుంటే లక్షల రూపాయలు ఇస్తామని ఇతర కులస్తులను సరిపెల్ల రాజేష్ రెచ్చగొట్టారని అన్నారు బ్రాహ్మణ నేతలు. అగ్రవర్ణ అమ్మాయిలను కూడా టార్గెట్ చేశారని, అలాంటి వ్యక్తికి టికెట్ ఎలా ఇస్తారంటూ ప్రశ్నించారు.
బ్రాహ్మణ జాతిని అవమానించినటువంటి వ్యక్తిని, ముఖ్యంగా సరిపెల్లి రాజేష్ ఉరఫ్ మహాసేన రాజేష్, ఆయన గతంలో అగ్రవర్ణాల మీద, అలాగనే పర్టికులర్గా బ్రాహ్మణుల జాతి మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పటికే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పిల్లలని మీరు పెళ్లి చేసుకోండి, క్రిస్టియన్స్ను ఉద్దేశిస్తూ మీరు పెళ్లి చేసుకుంటే మీకు మేము లక్ష రూపాయలు మేము ఇస్తాము, అంతేకాకుండా మీకు రక్షణ కల్పిస్తాము, దుబాయ్లో మీకు షెల్టర్ ఏర్పాటు చేస్తాం, మీకు దుబాయ్లో మీ మీకు రక్షణ కవచంగా మేము నిలబడతాం.
సరిపెల్ల రాజేష్కి టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు బ్రాహ్మణ నేతలు. లేదంటే ప్రచారానికి వచ్చే టీడీపీ నేతల్ని ఎక్కడికక్కడ నిలదీస్తామని హెచ్చరించారు.
ఆయన అన్నమాట ఏంటంటే, ఈ కుల ఘర్షణలకి ప్రధానమైన కారణం బేపనోడు అన్నాడు. అంటే బ్రాహ్మడు బ్రాహ్మణుడు అనే మాట కూడా అతను నోటి నుంచి పలకడానికి ఇష్టపడలేదు.
దాన్ని చాలా వ్యంగ్యంగా బేపనోడు అని మాట్లాడాడు. అతని భావజాలం నీ భావజాలం రెండూ కూడా మ్యాచ్ అయ్యాయి కాబట్టే ఈరోజు నువ్వు అతనికి టికెట్ ఇచ్చావు. అసలు బ్రాహ్మణులు మేము ఆస్తులతో బతకటం లేదు, ఆత్మగౌరవంతో బతుకుతున్నాం. కానీ ఈరోజు మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి తద్వారా నీ పార్టీ కూడా బ్రాహ్మణుల తాలూకా ఆత్మగౌరవాన్ని దెబ్బ కొడుతుంది అని చెప్పి పరోక్షంగా చెప్పినటువంటి చంద్రబాబు, నువ్వు ఏ రకంగా బ్రాహ్మణ ఓట్లు అడుగుతావు? ఇప్పటికైనా నువ్వు బ్రాహ్మణుల పట్ల అలాగనే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పిల్లల్ని పెళ్లి చేసుకోమని చెప్పి అగ్రవర్ణాలను కూడా దూషించినటువంటి ఈ సరిపల్లి రాజేష్ అనేటటువంటి వాడికి నువ్వు అర్జెంటుగా టికెట్ క్యాన్సిల్ చేసి నీ పక్కనే ఉన్నటువంటి కృష్ణానదిలో మూడు సార్లు మునిగి లెంపలేసుకుని తప్పైపోయిందని చెప్పి బ్రాహ్మణ జాతికి క్షమాపణ చెప్పి అప్పుడు నువ్వు.
బ్రాహ్మణులకు చంద్రబాబు ఎన్నడూ ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదని మండిపడ్డాయి బ్రాహ్మణ సంఘాలు. ఇప్పుడు మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంటే చూస్తూ ఊరుకోబోమని అల్టిమేటం ఇచ్చారు.
కాబట్టి మా కమ్యూనిటీ ఎవరి తాలూకు ఎవరి జోలికి వెళ్ళదు, ఎవరిని హానిపరచాలని చూడదు. కానీ మమ్మల్నే దెబ్బతీయాలని మా ఆత్మగౌరవానికే భంగం కలిగించేలాగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం బలపరిచినటువంటి అభ్యర్థులు, వీళ్ళ భావజాలం అంతా కూడా ఈ బ్రాహ్మణ వ్యతిరేకత మీదే నడుస్తుంది. కాబట్టి తక్షణం పార్టీలో లేనటువంటి వాళ్ళు, ఒకవేళ తెలుగుదేశం పార్టీలో ఉన్న బ్రాహ్మణులైనా సరే, మీరైనా సరే మీ నాయకుడికి మీరు బుద్ధి చెప్పండి చేతనైతే. లేకపోతే మీరు చంద్రబాబు ఫోటో పెట్టుకొని మీరు రేపొద్దున్న ఏ జిల్లాకైనా ఎక్కడికైనా వస్తే బ్రాహ్మణులే మిమ్మల్ని నిలదీస్తారు. బ్రాహ్మణుడిని కించపరిచిన వాడికి టిక్కెట్ ఇస్తే కూడా నువ్వు మాట్లాడని వాడివి, చంద్రబాబుని ప్రశ్నించిన వాడివి, నువ్వు ఏ రకంగా చంద్రబాబును సపోర్ట్ చేస్తావని చెప్పి మిమ్మల్ని కూడా ప్రశ్నించవచ్చు. అప్పుడు మేము కూడా బాధపడతాం, ఎందుకంటే ఒక బ్రాహ్మణుడు.